శ్రీ సద్గురు ప్రభు మహారాజ కీ జై. శ్రీ సదానంద సామల బాలరాజా సద్గురు ప్రభు మహారాజ కీ జై. ఓ ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురు కరుణామృత పాదకమల ప్రాణభృంగం శ్రీ ప్రణవపీఠ సిద్ధాంత శ్రీ బ్రహ్మ విద్యోపదేశికం శ్రీ పురాసన్న ఋషిగోత్రం సామల వంశాంబుధి సూర్యం శ్రీ సదానంద బాలరాజ రాజయోగి సద్గురుం భజే. బోలో శ్రీ సద్గురు ప్రభు మహారాజ కీ జై. శ్రీమద్ బృహద్వాదిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులు శ్రీ మద్రమడుగు శివరామ దీక్షిత అహం రహిత అశరీర అచల సాంప్రదాయకం శ్రీమద్ పీల్కాన శంకరప్రభు పారంపర్యులు శ్రీ సదానంద ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ సదానంద సామల బాల సద్గురు గారికి మా యొక్క ద్వాదశి వందనంలో తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి పరంపర సీతమ్మ రాజయోగి సద్గురు యొక్క ఆశ్రమం ఇది అచల గురు నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ యొక్క పరంపరలో కొనసాగుతున్నటువంటి ఈ ఆశ్రమ సాంప్రదాయకం. మరి పెద్దలు కృష్ణమూర్తి ఆర్యులు మేము యూట్యూబ్లో చూస్తుంటాం నిరంతరం కూడాను ఈ బోధన క్రమ క్లాసులు, కందార్థాలు, కందపద్యాలు, సీసపద్యాలు, శ్లోకాలు, పద్యాలు, తత్వాలు అనేకం నిరంతరంగా ఈ సదానంద అంటే ఈ సాంప్రదాయానికి ఎనలేనటువంటి కృషి చేసినటువంటి గురువర్యులకు ఒకసారి మేము మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు, ద్వాదశ వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నిన్న మొన్న కూడా మా సదానంద ఆశ్రమంలో క్లాసులు పూజా కార్యక్రమం జరపడం జరిగింది. లేకపోతే మేమందరం వచ్చేవారం మా భక్త బృందం అందరం కూడా. మరి ఈరోజు చివరి రోజు అంటే కనీసం ఆశ్రమాన్ని చూడాలనే ఉద్దేశంతో మరి ఆశ్రమ అధ్యక్షులు అక్కగారు మరియు మా సహచరులు అందరం కలిసి నలుగురం రావడం జరిగింది. మీ ఆహ్వానానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కొనసాగిద్దాం. బోలో శ్రీ సద్గురు ప్రభు మహారాజ కీ జై. నేను ఒక కంద పద్యం చెప్తాను, దాన్ని వివరించి పూర్తి చేస్తాను. ఓకే.
అయితే దేశికేంద్ర వారు 292 కందార్థాలు, 261 కందపద్యాలు శుద్ధ నిర్గుణతత్వ కందార్థంలో గ్రంథంలో రాయడం జరిగింది. అయితే ఈ బోధకు ఈ శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు, కందపద్యాలు ఎనలేనటువంటి సంపద. రత్నాలు ఎట్లా ఊరాలు రతనాలంచని అంటే రత్నాలు పద్యాలు అన్నాడు. అంటే ఎరిగినటువంటి వారికి ఇవన్నీ కూడా రత్నాలే. 292 కందార్థాలు, 261 కందపద్యాలు అన్నీ రత్నాలే. తెలిసినటువంటి వారికి, గురుముఖంగా విచారించినటువంటి వారికి. మరి ఇతరులకు రాళ్ళు, ఆయన చెప్పిండు, అయ్యగారే చెప్పిండు, ఇతరులకు రాళ్ళు, ఈ దీంట్లో భావాన్ని గూఢార్థాన్ని తెలుసుకున్నటువంటి వారికి రత్నాలని. కాబట్టి ఈ యొక్క సిద్ధాంతం యొక్క రహస్యం ఏంటంటే పరిపూర్ణ మందు ఎరకలేదు. మరి ఎట్లా లేదు ఎరకంటే తనకు తానే వచ్చి తనకు తానే వచ్చి తనకు తానే లయమైపోయింది ఈ సిద్ధాంతం యొక్క సారాంశం. మరి ఎట్లొచ్చిందంటే అనేకమైన కందార్థాలు ఉన్నాయి, కందపద్యాలు ఉన్నాయి మనకు. ఎరుక లక్షణము, ఎరుకత్వ లక్షణము, ఎరుకను విడిపించుడు, ఆ పరిపూర్ణ బోధ, ఇవన్నీ క్రమంలో 22 అధ్యాయాలు మనకు ఈ దీంట్లో మనకు కందపద్యాలు కందార్థాలలో మనకు వివరించడం జరిగింది. కాబట్టి ఏమంటాడు అయ్యగారు అంటే, ఒప్పకు మీ పరబోధల, ఇతర మతస్థులు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి బోధలు ఉన్నాయి. ద్వైతం ఉంది, అద్వైతం ఉంది, విశిష్ట అద్వైతం ఉంది, షణ్మతాలు ఉన్నాయి మన దాంట్లో. అయితే ఏమంటాడు, దాంట్లో పోతే ఇలా రావు నువ్వు. కాబట్టి దాంట్లో భ్రాంతికి సంబంధించినటువంటి విషయం ఉన్నది, కానీ భ్రాంతి రహితమైనటువంటి జనన మరణాలు తొలగించేటటువంటి సిద్ధాంతాలు కావు అవి. కాబట్టి అటువంటి బోధలకు పోకునాయన. ఒప్పకు మీ పరబోధల తప్పకు మీ బోధనెప్పుడు దలచుట మదిలో. ఇతర బోధనలకు నువ్వు ఒప్పుకోకు. ఒప్పుకోకంటే నువ్వు అక్కడ ప్రయాణం కొనసాగించకు. కొనసాగిస్తే ఏమవుతుంది, మళ్ళీ భ్రాంతికి ఆధారమైనటువంటి దాంట్లో పడిపోయి మళ్ళీ జనన మరణాలు ఎత్తవలసి వస్తుంది. కాబట్టి ఒప్పకు మీ పరబోధల తప్పకు మీ బోధనెప్పుడు దలచుట మదిలో. ఎప్పుడు కూడా నిరంతరము ఈ బోధన తలుస్తూ ఉండాలి. తలుస్తుంటే స్మరణ చేసుకోవాలి. ఏమని స్మరణ చేయాలి? ఈ ఉత్తబట్ట బయలు ఏం లేదు, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏం లేదు, కలదోసిన శరీరము ఏలాగో ఆలే కానీ నిరంతరం స్మరణ చేసుకోవాలి మనసులో. తలసుడ మదిలో అన్నాడు. ఏమని తలుసుకోవాలంటే ఈ ఉత్తబట్ట బయలు ఏం లేదని, ఈ ఉత్తబట్ట బయలులో లేకలగలిగినటువంటి ఏ ఎరకైతున్నదో అది లేదని. మరి ఎట్లా కలిగింది అంటే కలదోసిన శరీరం ఏలాగోనో అలాగోనని తలసుట మదిలో. ఇది మాత్రం మరొకంటుండు అయ్యగారు. ఒప్పకుమి పరబోధల తప్పకుమి బోధన ఎప్పుడు తలసుడ మదిలో, రొప్పకుమి షశిష్యుల. సిద్ధాంతంలో ఉన్నటువంటి వారు, సేవ చేసినటువంటి వారు ఎవరైతే షశిష్యులు ఉంటారో వారితోటి సక్రమంగా మెదులుకునే ప్రయత్నం చేయాలి, కానీ వారిని దూషణాభూషణాలు చేయకూడదని అయ్యగారి యొక్క సిద్ధాంతం అది. ఒప్పకుమి పరబోధల తప్పకుమి బోధన ఎప్పుడు తలచుట మదిలో, రొప్పకుమి షశిష్యుల చెప్పకుమి దీని దుష్ట చే నటులకు ఎప్పుడు అన్నాడు. దుష్టబుద్ధి కలిగినటువంటి వారికి, నటన చేసేటువంటి వారికి, ముందటొకటి వెనుకొకటి మాట్లాడేటువంటి వారికి, ద్విధముగా ప్రవర్తించేటువంటి వారికి ఈ బోధ చెప్పకూడదు నాయన అని చెప్పేసి దేశికుల వారు ఈ కందపద్యం ద్వారా తెలియజేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆశ్రమ పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ బోలో శ్రీ సద్గురు బ్రహ్మరాజకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.